6 సంవత్సరాల క్రితం గూడూరు సబ్ కలెక్టర్గా పనిచేశాను. నెల్లూరు జిల్లాకి కలెక్టర్ రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన ప్రోగ్రాంలకు దృష్టి పెడతానని తెలియజేశారు. ప్రజలకు సంబంధించిన గ్రీవెన్స్లో ప్రజా సమస్యల దృష్టి పెడతానని తెలిపారు.
కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
అగ్న్యాయుష్మాన్ సహ ఆయుష్మాన్ తేన త్వా ఆయుష్మంతం కరోమి. సోమాయుష్మాన్ సహ ఆయుష్మాన్ తేన త్వా ఆయుష్మంతరం కరోమి. బహుగ్వై బక్వస్వాయై బక్వజాతికాయై బహువ్రీహవాయై బహుమాసితిలాయై బహుధాసస్పోషాయై రైవత్యై దేవస్య గృహే గవయ పార్థివాసః. దేవా ఇదం మే సుమనస్యమానో దివి దేవా వసవో దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః.
నమో నమో భవతి జాయమానోऽగ్నాం కేతురుషామే చక్రే. భాగం దేవేభ్యో విదదాత్యాయం చంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. వృషశైలాధిపదేవ దైవదన్నః. వృషభాద్రీశ్వర ఏవ దైవదన్నః. మణిశైలాధిపదేవ దైవదన్నః. భగవాన్ వెంకట ఏవ దైవదన్నః. శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః. శ్రీ శ్రీనివాస పరమైకదన్నః. శ్రీ
అందరికీ నమస్కారము. ఇక్కడ మళ్ళీ నెల్లూరు జిల్లాకి వచ్చినందుకు చాలా సంతోషము. ఇంతకు ముందు ఒక 6 సంవత్సరం ముందు ఇక్కడ గూడూరు, నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు గూడూరు సబ్ కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం నాకు దొరికింది. మళ్ళీ నెల్లూరు జిల్లా ఒక 6-7 సంవత్సరం తర్వాత రావడం చాలా సంతోషంగా అనుకుంటున్నాము. సో గవర్నమెంట్ సంబంధించిన ప్రోగ్రాములు చక్కగా మంచిగా ఇంప్లిమెంట్ చేయడానికి, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన గ్రీవెన్స్లు ఏమైతే ఉన్నాయో కొద్దిగా వేగంగా సాల్వ్ చేయడానికి ఈ రెండు ఐటమ్స్ మీద చాలా దృష్టి పెడతామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thanks.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.